నేను చైతన్య ఉమెన్స్ డిగ్రీ కాలేజ్ నుంచి వచ్చాము. సో ఈరోజు మాకు అవేర్నెస్ ఆన్ డ్రగ్ గురించి ఒక ప్రోగ్రామ్ అయితే చేశారు. అయితే ఆ ప్రోగ్రాంలో అందరూ మొత్తం అవేర్నెస్ అయితే క్రియేట్ చేశారు. అదే కాకుండా వీళ్ళందరికీ హెల్ప్ అయ్యే విధంగా తెలియని కొన్ని టోల్ ఫ్రీ నెంబర్స్ కోసం కూడా చెప్పారు. ఫర్ ఎగ్జాంపుల్ 112 నెంబర్ ఉందనుకోండి, మొత్తం ఇక్కడ ఉన్న గర్ల్స్ అందరికీ ఎలాంటి ప్రాబ్లమ్స్లో అయినా ఫాలో అయినప్పుడు వాళ్ళు ఎలాగ రెస్పాండ్ అవ్వాలి, ఎలాగ రీచ్ అవ్వాలని చెప్పారు. అంతేకాకుండా ఈ పిల్లలు పర్టికులర్ ఈ ఏజ్లో ఉన్న పిల్లలు మీడియేటర్స్గా ఉన్నప్పుడు వాళ్ళు ఎలా రికగ్నైజ్ చేయాలి, అందులో నుంచి బయటకు రావాలని కూడా అవేర్నెస్ అనేది క్రియేట్ చేశారు. Thank you so much.
నేను చైతన్య కాలేజ్లో చదువుతున్నాను. ఇప్పుడు నేను బీకామ్ సెకండ్ ఇయర్ చేస్తున్నాను. ఈరోజు మాకు మార్నింగ్ ప్రోగ్రామ్ వచ్చి సే నో టు డ్రగ్స్ అనమాట. అంటే చిన్నపిల్లలు చాలామంది ఎడిక్ట్ అవుతున్నారు వాటికి. వాటి నుంచి ఎలా అందులో పడకుండా ఎలా నీట్గా ఉండాలి అని చెప్పి ప్రోగ్రామ్ కండక్ట్ చేశారు. మేడం కూడా వచ్చారు, ప్రశాంతి మేడం, మహిళా పోలీస్. తను కూడా చాలా అవేర్నెస్ ఇచ్చారు. కొన్ని కొన్ని సిచ్యువేషన్స్ చెప్పారు, ఎగ్జాంపుల్స్ కూడా చెప్పారు, చాలా బాగా ఎక్స్ప్లెయిన్ చేశారు. ఇందులో నుంచి నేను కూడా తెలుసుకుంది ఏంటంటే, మనం కూడా చిన్నపిల్లలకి అవేర్గా ఉండండి, ఇందులో జాయిన్ అవ్వద్దు. మళ్ళీ ఏవైనా చిన్నపిల్లలకి చాక్లెట్స్లో పెట్టి ఇలా అవన్నీ ఇస్తారు, మనకు తెలియకుండా కూడా మనకి జరుగుతాయి. సో దాని నుంచి మీరు జాగ్రత్తగా ఉండాలని చెప్తున్నాను. Thank you so much.
అలా జరిగిన ప్రోగ్రాంలో మెయిన్ కంటెంట్ ఏంటంటే, మనం ఎలాగ దిశ కేసు అవ్వచ్చు, ఇంకేదైనా క్రైమ్స్ అవ్వచ్చు, అన్నిటిలోని డ్రగ్స్ అనేది మేజర్ ఎలిమెంట్ అవుతుంది. అంటే ఒక డ్రైవింగ్ ఫోర్స్ లాగా. ఆ క్రిమినల్స్ హిస్టరీ చూస్తే వాళ్ళు డ్రగ్స్ తీసుకునే వాళ్ళు అయి ఉండొచ్చు. సో మనం ఏదైనా క్రైమ్ని ఇరాడికేట్ చేయాలంటే ఫస్ట్ డ్రగ్స్ని ఇరాడికేట్ చేయాలి. ఆ విషయం మాకు చెప్పారు. సో ఎవరైనా డైరెక్ట్గా మనం డ్రగ్స్ తీసుకోవచ్చు, వాటిని ఆపాలి. కానీ మనకి తెలియకుండా లైక్ కిడ్స్ అవ్వచ్చు, లేకపోతే ఎక్కువ అవగాహన లేని వాళ్ళు అవ్వచ్చు, వాళ్ళకి ఫుడ్ ద్వారానో బయట అమ్మే సబ్స్టాన్సెస్ ద్వారానో తెలియకుండానే డ్రగ్స్ ఇంజెక్ట్ చేస్తున్నారు. అది వాళ్ళ సెంట్రల్ నర్వస్ సిస్టమ్ని అఫెక్ట్ చేస్తూ వాళ్ళు తెలియకనే డ్రగ్ అఫెక్ట్ అవుతున్నారు. కొంతమంది ఇంట్రెస్ట్ బేస్డ్గా డ్రగ్ని తీసుకుంటారు, వాళ్ళనైతే మనం ఎరాడికేట్ చేయడం కష్టం. బట్ ఇలాంటి వాళ్ళని, చాలా ఇన్నోసెంట్ పీపుల్ని ఇరాడికేట్ చేయాలి. అది మెయిన్లీ కిడ్స్ ఉంటారు కాబట్టి మేము ఇక్కడ ఆ విషయం గురించి మాట్లాడడం జరిగింది. ఇంకా దిశ కేసు గురించి కూడా మాట్లాడారు, NDPS acts గురించి కూడా మాట్లాడారు. ఏవైతే మనకి సొల్యూషన్ బేస్డ్గా వీళ్ళకి తెలుస్తాయి. ఎంతైనా ప్రాబ్లం గురించి డిస్కస్ చేసిన తర్వాత మనం సొల్యూషన్ గురించి కూడా చెప్పాలి కాబట్టి కొన్ని యాక్ట్స్ గురించి చెప్పారు. Thank you.
నేను చైతన్య డిగ్రీ అండ్ పీజీ కాలేజ్ నుంచి, చైతన్య నగర్ నుంచి వస్తున్నాము. సో ఈరోజు మా ఎన్ఎస్ఎస్ క్యాంప్ డే 2. ఈరోజు మేము ఫస్ట్ కండక్ట్ చేసిన యాక్టివిటీ డ్రగ్స్ అవేర్నెస్ అన్నమాట.
అంటే చాలా మందికి, మెయిన్లీ స్టూడెంట్స్కి, ఇలాంటి ఏజ్ గ్రూప్ టీనేజర్స్కి డ్రగ్స్ అవేర్నెస్ అనేది చాలా తక్కువ ఉంది. సో మా ఎయిమ్ ఏంటంటే మాక్సిమం నెంబర్ ఆఫ్ స్టూడెంట్స్కి డ్రగ్స్ గురించి తెలియాలి అండ్ వాటిని ఎలా ఐడెంటిఫై చేయాలి, ఒకవేళ వాళ్ళకి కానీ అలాంటి ప్రాబ్లం వస్తే కనుక డ్రగ్స్ నుంచి ఎలా వాళ్ళని వాళ్ళు సేవ్ చేసుకొని మళ్ళీ అలాంటి వేలో పడకుండా ఉండడానికి చాలా సేఫ్టీ మెజర్స్ అనేది చెప్పాము. ఇంకా చాలా ఎగ్జాంపుల్స్ కూడా ఇంక్లూడ్ చేసి చెప్పాము. కాబట్టి ఇంకా బాగా అర్థం అవ్వడానికి వాళ్ళకి ఛాన్స్ ఉంటుంది కాబట్టి.